Welcome to Sankari's Maate Mantramu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత మీ ముందుకు వస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ బిజీ స్కెడ్యూల్ వల్ల నేను యూట్యూబ్ ఛానల్ చేయలేకపోతున్నాను. ఈసారి Varalakshmi vratam చేసుకున్నాను. ఏ విధంగా చేసుకున్నానో ఏంటో ఒకసారి మీరు చూడండి. పొద్దున్నే తెల్లవారుజామునే లేచి ఇంటి ముందు ముగ్గు వేసి ఆ తర్వాత ఇలా అమ్మవారిని పెట్టుకోవాలనుకున్నాను. యాక్చువల్గా మాకు కలసం అలవాటు లేదులే, కానీ కాకపోతే నేను ఇంకా కొన్ని యూట్యూబ్లో పెద్దవాళ్ళు చెప్పినవి లేకపోతే మాకు తెలిసిన గుడిలో అయ్యగారిని అంటే మీ ఇష్టం అమ్మ అది అని చెప్పారు. ఇంకా అప్పటి నుంచి రెగ్యులర్గా పెట్టుకుంటూనే ఉన్నా. గత ఒక 4-5 ఇయర్స్ నుంచి రెగ్యులర్గా కలసం పెట్టి ఇలా చేసుకుంటూనే ఉన్నాను. సో కొంతమంది భయాలుంటాయి, కొంతమందికి పూజే కదా దేవునికే కదా చేసేది, మనం ఏమీ తప్పు చేయట్లేదు కదా అని ఒక విధానంలో వెళ్ళిపోతారు. నేను కూడా ఆ కోవలోనే చేశానన్నమాట. సో నాకైతే అంతా బాగానే ఉంది. సో ఇప్పుడు ఇంకా అమ్మవారిని అంటే విగ్రహంలాగా ఏం పెట్టలేదు, కానీ ఇట్లా కలసంకి అమ్మవారి ఫేస్ పెట్టి ఇగో ఇలా డెకరేట్ చేస్తున్నాను. చూడండి ఒకసారి నేను కూడా ఏ విధంగా చేశానంటే, నాకు ఈ బిజీ స్కెడ్యూల్ వల్ల ఆఫీస్లో వర్క్ అండ్ ఇంట్లో పని, ఇలా యూట్యూబ్ అన్నీ సైమల్టేనియస్గా చేయాలంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఇలా కుదిరినప్పుడు కుదిరినట్టు వీడియోస్ పెడుతూ ఉంటున్నాను. సో ఒకసారి నేను ఎలా డెకరేషన్ చేశాను ఏంటో ఒకసారి చూసేయండి. మామూలుగా అందరూ కలసంలో కొంతమంది బియ్యం పోస్తారు, కొంతమంది వాటర్ పోస్తారు, ఇలా చేస్తారు. నేనైతే చాలా సింపుల్గా ఇలా ఒక అప్పటికప్పుడే, అంతకుముందు పీట ఉంది కానీ అది ఎక్కడో ఉంది, మళ్ళీ అప్పటికప్పుడు వెళ్ళి ఆ పీట తీసుకువచ్చి ఇంకా అవన్నీ ఇట్లా డెకరేషన్ చేసుకున్న ఉన్న దాంట్లోనే, అంటే ఆ నైట్ నైటే మొత్తం షాపింగ్ చేశాను అనమాట. ఆ వర్షంలోనే మొత్తం షాపింగ్ చేసుకొని సాధ్యమైనంత వరకు ఇంకా తీసుకొచ్చాను. ఈసారి ఎప్పుడు నాకు ఒక సెంటిమెంట్ అనమాట, ఏదో ఒకటి కొనుక్కోవాలి శ్రావణ మాసానికి అని ఏదో ఒక చిన్న స్కీమ్ కడుతూ ఉంటాను. అలా ఆ స్కీమ్లో మీకు కనిపిస్తున్న ఆ ఒక్క బ్యాంగిల్ అది తీసుకున్నాను. ఇప్పుడున్న కాస్ట్కి అదే చాలా ఎక్కువ అనిపించింది. సో అట్లా ఏదో ఒకటి అట్లా తీసుకుంటూ ఉంటాను. ఈసారి ఆ బ్యాంగిల్ తీసుకున్నాను. ఇంకా అట్లా అమ్మవారిని కలసం రెడీ చేసి పూజ స్టార్ట్ చేశాను అనమాట. ఆ రోజు పూజ అంతా అయిపోయేసరికి మధ్యాహ్నం 2 అయిపోయిందనమాట. నేనైతే టెన్షన్ పడ్డా, అందరూ పూజలు అయిపోయి హాయిగా ప్రసాదం నివేదన చేసి తినేసి పడుకున్నారేమో కూడా, నాది ఇంకా అయిపోలేదని టెన్షన్ పడింది. ఆ తీరా చూస్తే అందరికీ ఆ 2 గంటల టైమే అయింది అని అనిపించింది. ఎందుకంటే మొత్తం తీసుకొచ్చుకోవటం, అప్పుడే అన్నీ పెట్టుకోవడం, పూజ చేయటం, మళ్ళీ అమ్మవారికి సంబంధించి పిండి వంటలు చేయటం. నేనైతే ఆ రోజు 9 రకాల వంటలు చేశాను. ఇవన్నీ నాకు అలవాటు పోయిందనమాట. అన్నీ వీడియోస్ తీసి పెట్టడం అంతా అలవాటు పోయింది, అన్నీ మర్చిపోయి ఇంకా చెప్పాలి అంటే. సో అందుకనే అవన్నీ ఎలా చేశాను, ఏమేం చేశాను అన్నీ వీడియోస్ అయితే తీయలేదు. కానీ మొత్తం ఆ రోజు నాకు కుదిరినంత వరకు 9 రకాల నైవేద్యాలు అయితే తయారు చేశాను. మామూలుగా మా వైపు అయితే మెయిన్గా నైవేద్యము అంటే మెయిన్ ప్రసాదం అంటే పాలు పొంగించుకోవాలి ఖచ్చితంగా. ఆ తర్వాత పూర్ణాలు, పాయసము, గారెలు ఇవి మెయిన్. ఆ తర్వాత చలిమిడి చలువ అని చెప్తూ ఉంటారు కాబట్టి అట్లా మొత్తము 9 రకాల నైవేద్యాలు తయారు చేశానన్నమాట. అమ్మవారికి తామర పూలు అంటే ఇష్టం కాబట్టి మెయిన్గా అందరూ తామర పూలు ఉండేటట్టు చూసుకుంటూ ఉంటారు. చాలా సింపుల్గా చేశానండి. అంటే ఈ బిజీ స్కెడ్యూల్లో నాకు ఎంతవరకు కుదిరిందో అంతవరకు చేశానని అయితే చెప్తాను.
ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మను పిలుచు కోట్ల వరమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ.
నాకైతే స్పెషల్గా ఏం చేయాలి ఏంటి ఏం తెలీదు. అమ్మవారి వరలక్ష్మి వ్రత కథ బుక్ ఉంటుంది కదా, ఆ బుక్లో ఏ విధంగా అయితే చెప్పారో ఇంకా ఆ విధంగా చేసుకుంటూ వెళ్ళాను. నాకు కుదిరినప్పుడు కుదిరిన విధంగా వీడియోలు పెడతాను. ఇలా పూజలు, ప్రత్యేక పూజలు చేసినప్పుడు, లేదంటే ఏదైనా దేవస్థానాలకు వెళ్ళినప్పుడు కుదిరినప్పుడు కుదిరినట్టు వీడియోలు పెడతాను. మీరు నన్ను పెట్టినప్పుడల్లా చూసి ఆదరిస్తారని నేను నమ్ముతున్నాను. Thank you so much అండి. యాక్చువల్గా మేము ఎక్కడికైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు ఊరికే అక్కడికి వెళ్ళామా, దేవుడికి దండం పెట్టుకొని వచ్చామా అన్నట్లు ఉండదన్నమాట. ఏ దేవస్థానానికి వెళ్ళినా అసలు ఆ దేవస్థానం యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఎవరు కట్టారు, ఎప్పుడు కట్టారు, ఎలా కట్టారు, అసలు ఆ దేవుడి యొక్క గొప్పతనం ఏంటి అని మొత్తం దాని గురించి రీసెర్చ్ చేసి ఆ తర్వాత చుట్టుపక్కల ఏవేమి దేవస్థానాలు, మళ్ళీ ప్రముఖంగా ఉండే ఈ దేవస్థానాలు ఏంటి అన్నీ తెలుసుకొని అప్పుడు మేము ఆ క్షేత్రానికి వెళ్తాం అనమాట. ఎందుకంటే మనం అవన్నీ తెలుసుకొని అక్కడికి వెళ్తేనే మనకి అన్నీ అర్థమవుతుంది. ఓహో ఇది దీనివల్ల ఇట్లా కట్టారా, ఓహో ఇదా దీనికి కారణం, అట్లా మనకు అన్నీ అర్థమైతే మనం చూసినప్పుడు ఆ ఫీల్ అనేది ఉంటుంది మనకి, ఎప్పుడు ఒక మెమరబుల్గా ఉంటుందన్నమాట. ఆ ఏ దేవస్థానానికి వెళ్తామో ఆ దేవస్థానాన్ని అది మెమరబుల్గా ఉంటుంది. సో అందుకని మేము ఖచ్చితంగా అన్నీ తెలుసుకొని వెళ్తాము. సో అందుకని నేను ఎప్పుడు వీడియో పెట్టినా కానీ మీరు ఆ దేవస్థానాన్ని గురించి చూడండి, నన్ను ఆదరిస్తారని నమ్ముతున్నాను. Thank you so much అండి. చూస్తూనే ఉండండి Sankari's Maate Mantramu. Please subscribe my YouTube channel.